ఆదిలాబాద్ జిల్లాలో గణేష్ నిమజ్జన ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మరి నిమజ్జనానికి ఆదిలాబాద్ జిల్లాతో పాటు వివిధ ప్రాంతాల్లో కూడా నిమజ్జనం ఎంతో ఉత్సాహంగా కొనసాగుతుంది. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని కుమార్ జనతా గణేష్ మండల్ ఇది రాష్ట్రంలోనే ఖైరతాబాద్ మొదటిది అయితే రెండవది ఈ యొక్క కుమార్ జనతా గణేష్ మండల్. మరి ఈ యొక్క కుమార్ జనతా గణేష్కు సంబంధించి మరి ఇక్కడ ఇది యాభై నాలుగు అడుగుల భారీ వినాయకుడిని ఇక్కడ నెలకొల్పడం జరిగింది. ఈ వినాయకుడి యొక్క స్పెషల్ ఏంటంటే ఇక్కడ దీన్ని ఇక్కడ నెలకొల్పి మరి ఇక్కడనే నిమజ్జనం చేయడం దీని యొక్క ప్రత్యేకత మనం చూసుకోవచ్చు. నిమజ్జనం సందర్భంగా మనం పైన గమనించవచ్చు, కింద ఏదైతే ఇది ఆ కింద బావి ఉంటుంది, ఆ బావి పైన ఈ యొక్క వినాయకుడిని ఇక్కడ నెలకొల్పడం జరుగుతుంది. దీన్ని నూతి మీది గణపతి అని కూడా చెప్తుంటారు. అయితే ఈ యొక్క నూతి మీది గణపతి అనేది ఆదిలాబాద్ జిల్లాలో చాలా ఫేమస్. అయితే దీన్ని ఇక్కడే ప్రతిష్ఠించి నిమజ్జనం కూడా ఇదే నూతి పైన చేయడం జరుగుతుంది. ఈ యొక్క నిమజ్జనం చూస్తున్నాం మనం, పైన కింద నుంచి మోటార్ పైపు ద్వారా పైకి నీళ్లు తీసుకెళ్లి పైపు ద్వారా మరి మోటార్ పైప్ ద్వారా నిమజ్జనం అనేది కొనసాగుతూ వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఈ యొక్క నిమజ్జనం కొనసాగిస్తున్నామని అయితే నిర్వాహకులు కూడా చెప్తున్నారు. భక్తులు కూడా వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చి మరి యొక్క నిమజ్జనాన్ని తిలకించడానికి వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తున్నారు. రాష్ట్రంలోనే మొదటిది ఖైరతాబాద్ అయితే రెండవది ఆదిలాబాద్లోనే ఉంది. అయితే మరి ఈ యొక్క గణేష్ విగ్రహం ఇక్కడ నిమజ్జనం ఎలా కొనసాగుతుంది, స్థానికులు ఉన్నారు, చెప్పండి ఈ ఈ నిమజ్జనం ఎట్లా కొనసాగుతుంది?
అందరికీ గణేష్ నిమజ్జన శుభాకాంక్షలు. కుమార్ జనతా గణేష్ మండల్ ఆదిలాబాద్ మొట్టమొదటిగా ఫస్ట్ ఖైరతాబాద్, రెండవది మా కుమార్ జనతా గణేష్ మండల్ యాభై నాలుగు అడుగులు ఎత్తుంటుంది. ఇది ఇక్కడనే నిమజ్జనం చేస్తున్నాం. ఇది ఆదిలాబాద్ పట్టణం కాక యావత్ ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణలో రెండవది రెండవ గణపతి. ఇది ఇక్కడనే నిమజ్జనం చేస్తాము. భక్తులు కూడా భారీ ఎత్తున పల్లెటూళ్ళకి వెళ్ళి పట్టణాలకు వెళ్ళి చాలామంది వస్తారు. యువకులు కూడా యువకులు కూడా ఇక్కడ బాగా నృత్యాలు చేస్తారు. ఈ మహా మా గణపతికి ప్రత్యేకత ఏమంటే యాభై నాలుగు సంవత్సరాలు గత పది సంవ యాభై నాలుగు సంవత్సరాలకి వెళ్ళి ఇక్కడ మేము ప్రతిష్ఠిస్తాం. ఈ సంవత్సరం కూడా యాభై నాలుగు అడుగులు ఎత్తేసినాం. ఇక్కడనే నిమజ్జనం చేస్తున్నాం. భక్తులు కూడా కోలాహలం బాగుంది. ఇక్కడ ప్రతి పల్లెటూరు నుంచి ప్రతి వార్డు నుంచి జనాలు పిల్ల పెద్ద పాపలు అందరూ ఇక్కడ వచ్చి నృత్యాలు చేస్తారు. మరి మా గణపతిని సందర్శించుకుంటారు.
ఆదిలాబాద్లోని కుమార్ జనతా గణేష్ మండల్ వద్ద మరి ఇక్కడ నిమజ్జనం కొనసాగుతుంది. యాభై నాలుగు అడుగుల ఈ యొక్క భారీ వినాయకుడిని మరి ఇక్కడే నెలకొల్పి ఇక్కడే నిమజ్జనం చేయడం ఇది గత కొన్నేళ్లుగా కొనసాగిస్తూ వస్తుంది. అయితే యాభై నాలుగు ఏళ్లుగా ఈ యొక్క వినాయకుడిని ఇక్కడే స్థాపించడం జరుగుతుంది అయితే చెప్తున్నారు. అయితే ఈ ఏడాది యాభై నాలుగవ సంవత్సరం కాబట్టి ఇక్కడ యాభై నాలుగు అడుగుల గణేష్ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తామని స్థానికులు చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ స్థానిక మహిళలు కూడా ఉన్నారు. చెప్పండి, ఈ యొక్క వినాయకుని గురించి మీకు తెలిసిన అనుభవాలు ఏంటి?
నమస్తే, నా పేరు నీరజ, మాది ఇక్కడనే కుమార్పేట.
ప్రతి సంవత్సరం ఇక్కడ ప్రతి సంవత్సరం స్పెషల్ ఏంటంటే సంవత్సరంకి ఒక అడుగు పెంచుతారు అన్నట్టు. ఇప్పుడు ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫోర్ అడుగుల ఎత్తులో గణేష్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ స్పెషల్ ఏమిటంటే ఇక్కడనే గణపతిని కరిగించడం అనేది ఇక్కడ ఉన్న స్పెషల్. ఆదిలాబాద్లో ఫస్ట్ ఆదిలాబాద్లో నూతి మీద గణపతి అంటే చాలా ఫేమస్ అన్నట్టు. ఇక్కడ ప్రతి ఒక్కరు ఆదిలాబాద్లో ఉన్న మొత్తం జనాలు ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ చూడడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే నూతి మీద గణపతి అంటే నూతి మీదనే కూర్చోబెడతారు అన్నట్టు స్పెషల్. ఆదిలాబాద్లో main centre of place Bowdi Ganesh అంటే అందరికీ తెలుసు, ఇదే ఇక్కడ స్పెషల్. అంతేకాకుండా ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళు కూడా చాలా బాగా గణపతిని డెకరేషన్ ఒక ఇరవై రోజుల ముందు నుంచి ప్రారంభం చేయడం జరుగుతుంది. అందరికీ చాలా సంతోషంగా ఇక్కడ అన్ని అన్ని కార్యక్రమాలు కూడా జరుపుతారు. అంతేకాకుండా ఇక్కడ స్పెషల్ అంటే మాకు ఎందుకంటే ఆదిలాబాద్ లో సెకండ్, హైదరాబాద్ లో ఖైరతాబాద్ ఫస్ట్ ప్లేస్, ఆదిలాబాద్ లో మా గణపతి నూతి మీద గణపతి సెకండ్ ప్లేస్ లో ఉండడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ కుమార్ జనతా గణేష్ గురించి మీకు తెలిసిన అనుభవాలు ఏంటి?
ఇది మేము చూడబట్టి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. ఇది ఇక్కడనే నిర్మితం అవుతుంది. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ రెండు నెలల ముందు నుంచే ఇక్కడ నిర్మాణం చేయబడుతుంది. ఇది ఇక్కడనే వాటర్ పైప్ పెట్టి ఇక్కడనే దీన్ని నిమజ్జనం జరిగిపోతుంది. టోటల్ మట్టితోటే తయారైపోతుంది. ఇక్కడ చాలామంది వీక్షకులు చూడడానికి చాలామంది వస్తారు. మేము కూడా ఎవ్రీ టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తున్నాం చూడడానికి.
ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి యాభై నాలుగు అడుగుల భారీ వినాయకుని తిలకించేందుకు వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చారు. చెప్పండి, ఈ యొక్క యాభై నాలుగు అడుగుల ఈ యొక్క వినాయకుని చూస్తుంటే ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఈ ప్రాంతంలో ఇది ఇక్కడే నెలకొల్పి ఇక్కడే నిమజ్జనం చేస్తుంటారు, ఎట్లా చూస్తారు మీరు?
హైదరాబాద్ తర్వాత ఇదే అండి పెద్ద వినాయకుడు, ఫిఫ్టీ ఫోర్ అడుగుల వినాయకుడు. ఇక్కడికి చాలా మంది జనాలు ఎప్పుడు ఇతర ప్రాంతాల నుంచి అందరు వస్తారు. మళ్ళీ ఇక్కడ వినాయకుడు అంటే అందరికీ ఎంత ఇష్టమో భక్తులకి కూడా అంతే ఇష్టం ఉంటది. అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంతే.
చెప్పండి, మీకు తెలిసిన అనుభవాలు ఏంటి? యాభై నాలుగు అడుగుల విగ్రహాన్ని ఇక్కడ నెలకొల్పి ఇక్కడ నిమజ్జనం చేస్తుంటారు, వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులు వస్తుంటారు. ఎట్లా మీరు అందరూ కూడా చూసి ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము బాగానే జరుపుతాం ఈ ప్రోగ్రామ్ని. ప- పదో రోజు వినాయక చవితిని చాలా ఘనంగా జరుపుతున్నాం. మళ్ళీ మొక్కుల గణపతి, ఏదన్నా మొక్కులు తీర్చుకుంటే తీరుస్తాయి. మళ్ళీ చాలా ఘనంగా జరుపుతున్నాం. భక్తులు కూడా చాలా మంది వస్తారు, వేరే వేరే ప్రాంతం నుంచి మంది వస్తారు చూడటానికి. చాలా ఫేమస్ ఉంది కుమార్ జనతా. యాభై నాలుగు అడుగుల గణేష్ ఉన్నది. ఇంకా ఫ్యూచర్లో ఇంకా పెద్దగా చేసే అవకాశం కూడా ఉంది. ఈ గణేష్ ఖాసియత్ అంటే ఇక్కడనే స్థాపన చేసి ఇక్కడనే నిమజ్జనం చేస్తారు. Adilabad special Ganapati, main number one Ganesh అంటే ఆదిలాబాద్ నూతి గణపతి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సో ఇది మొత్తం మీద ఆదిలాబాద్ జిల్లాలో గణేష్ నిమజ్జన శోభయాత్ర వైభవంగా కొనసాగుతూ ఉంది. మరి జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాలను కూడా నిమజ్జనం కొనసాగిస్తూ ఉన్నారు. మనం ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి కుమార్ జనతా గణేష్ మండలి వద్ద ఉన్నాం. యాభై నాలుగు అడుగుల ఈ యొక్క భారీ వినాయకుని వద్ద కూడా నిమజ్జనం కొనసాగుతూ ఉంది. ఇక్కడే నూతి మీది దీన్ని నెలకొల్పడం, మరి ఇక్కడే నిమజ్జనం చేయడం దీని యొక్క ప్రత్యేకత. వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చి తిలకిస్తున్నారు. అయితే మనం చూడవచ్చు, ఎంతో మంది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తున్నారు. మరి యొక్క ఈ యొక్క ఆదిలాబాద్ జిల్లాలోనే భారీ వినాయకుడు అంటే ఇది రాష్ట్రంలోనే ఖైరతాబాద్ గణేష్ భారీ వినాయకుడు అయితే రెండవ అతిపెద్ద భారీ వినాయకుడిగా దీన్ని చెప్తుంటారు. యాభై నాలుగు అడుగుల ఈ యొక్క భారీ వినాయకుని మరి ఇక్కడ నిమజ్జనం చేయడం, మరి ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి అందరూ కూడా భక్తులు వచ్చి తిలకిస్తూ మరి యొక్క నిమజ్జన వేడుకలను తిలకిస్తా ఉన్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.